హలో హాయ్ అండి, నేనైతే త్రీ డేస్ ముందు ఒక షార్ట్ వీడియోని అయితే నేను అప్లోడ్ చేయడం జరిగింది. ఒక అవ్వనైతే గడ్డ దాటిస్తున్న ఆ వీడియోని అప్లోడ్ చేయడం జరిగింది. అలాగే అల్లూరి జిల్లా జామిగూడ పంచాయతీ గంజిగూడ గ్రామానికి చెందిన గర్భిణి పాంగి రాజేశ్వరి అనే ఒక మహిళనైతే ఆసుపత్రికి పురిటి నొప్పులు అయితే రావడంతో ఈ విధంగా అయితే ఒక వంట పాత్రలో అయితే కూర్చోబెట్టి అయితే ఈ ఒక వాగును దాటిస్తున్నారు. చూస్తున్నారా ఫ్రెండ్స్, ఎంత బాధాకరమైన విషయం ఫ్రెండ్స్. ఇలాంటి వీడియోస్ అయితే మీరు చూడాలనుకుంటే మన ఛానల్లో చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్లో సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే ఇలా ఇలాంటి వీడియోస్ అధికారుల దృష్టికి చేరేలా అందరికి షేర్ చేస్తారని ప్రార్థిస్తున్నాను. Thank you.
Tolasa जा, तोलसा जा, तोलसा बरवा, तोलसा।
తొలస బరవారే తొలస ఉడిజా తొలస చై కిందరాయి
तोलसा जा, निपा तारला हुआ ना तुम जाओ ना जा।
జమ్మున ఉడిజా నా కాయ నా కిందరాయి సికియా
बेसी कितना
బెల పానీ కింద
हम्म।
జా జా రమ్.
गोटा।